Hi viewers, hi friends, మర్మ రహస్యం రుజువు ఛానల్కు స్వాగతం. వశీకరణంలో అతి శక్తివంతమైన చెట్టు గాగ్గెర తులసి. ఇది చాలా అరుదుగా రేర్గా దొరికే చెట్టు. ఇది ఎక్కువ అటవీ ప్రాంతంలో పెరుగుతుంది. దీన్ని గుర్తించడం ఎలాగంటే పూలు తెలుపు రంగులో ఉండి, దీని పూలు తెలుపు రంగులో ఉండి చాలా స్వచ్ఛంగా కనిపిస్తాయి. మరియు దీని ఆకు అనేది మనము షర్టు కానీ మన వేసుకున్న బట్టలకు దేనికైనా కానీ అంటూ ఇట్లా పెట్టుకుంటే, తెంపి ఇట్లా అంటు పెట్టుకుంటే అది అట్లనే అంటుకుంటుంది. అయస్కాంతంగా అంటుకున్నట్టుగా అంటుకుంటుంది. అందువల్ల దీన్ని బట్టంటు చెట్టు అని అంటారు. బట్టకు అంటుకుంటుంది కాబట్టి బట్టంటు చెట్టు అంటారు. దీన్ని తలబిరుసు చెట్టు అంటారు. దీన్ని తలపిడుసు చెట్టు అని కూడా అంటారు. చిన్నపిల్లలు వినకుంటే దీని ఆకు రసాన్ని తల్లితోటి పిల్లల నెత్తి మీద పెట్టినట్టయితే తల్లి చెప్పినట్టుగా పిల్లలు వినేటట్టుగా తయారవుతారు. మారణ చేసి స్కూల్కి వెళ్ళకుండా ఎక్కువ అల్లరి చేసేటోళ్ళు, ఎక్కువ గొడవ చేసే వాళ్ళని కంట్రోల్ చేయడానికి దీని ఆకురసాన్ని వాడతారు. ఇది తలబిరుసు చెట్టు కూడా అంటారు. దీన్ని తలపిడుసు చెట్టు కూడా అంటారు. అయితే ఇది చాలా శక్తివంతమైన చెట్టు. దీన్ని దుర్వినియోగం చేస్తారని అందుకోసమని దీనికి సంబంధించిన అతి రహస్యమైన తంత్ర విధానాన్ని ఎవరు చెప్పారన్నమాట. అందువల్ల దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీన్ని ఏ విధంగా సేకరించాలి అనేది మీకు తెలియజేస్తున్నాను. దీని ఆకు రసాన్ని ఉపయోగించాలి. ఆకు రసాన్ని తీసుకొని ఒక అందులో పూట 3 కానీ 5 కానీ యూరిన్ డ్రాప్స్ వేసి ఎవరైతే ఫ్యామిలీ లోపల ఏమైనా సమస్య వచ్చిన వారు వాళ్ళు దాన్ని ఉపయోగించుకున్నట్టయితే, అయితే ఇది తలకు పెట్టే మందు, లేకుంటే వేసుకునే బట్టలకు సంకల్లో పెట్టేయడానికి కూడా ఉపయోగించవచ్చు. సంకలో అంటే వేసుకునే బట్టలకు సంక భాగంలో వచ్చే విధంగా, అంటే ఒంటికి అతకపోయిన బట్టలకు పెట్టినట్టయితే చాలా వేగంగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇది మిస్యూజ్ చేయొద్దు. అందువల్ల ఇది చాలా రహస్యం చేయాల్సిన పద్ధతి కాబట్టి దీనికి ఒకటి సంబంధించి మంత్రం అనేది ఉంటుంది. అందువల్ల దీన్ని మంత్రం అనేది ఎవరికి చెప్పడం లేదు. మంత్రం జపించి చేయవలసి ఉంటుంది కాబట్టి చెప్పడం లేదు. అందువల్ల ఈ విధానం అనేది చాలా శక్తివంతమైనది. వశీకరణలో ఒకటి అతి శక్తివంతమైనది. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే షేర్ని బట్టి, మీరు చేసే లైక్ని బట్టి నాకు ఇంకా మంచి వీడియోలు చేయాలని ఉంటుంది. అందుకోసమని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు నాకు కామెంట్లో చెప్పండి. నా దగ్గర సమస్యకు పరిష్కారం ఉన్నా, నా దగ్గర దానికి సంబంధించిన విషయం ఉన్నా ఏదైనా కానీ మీకు ఖచ్చితంగా తెలియజేస్తా. ప్రతి విషయానికి మీ ప్రతి కామెంట్కు నేను రిప్లై ఇస్తా. మీకు ఉన్న సమస్య ఏదైనా కానీ ఒకవేళ నాతో సాధ్యమైనంత వరకు పరిష్కారం కూడా చేస్తా ఫ్రెండ్స్.